This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచంలోని అనేక దేశాలు తిరగాలి, అక్కడ జరుగుతున్న వ్యాపార విజయాలు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలకు ఇవ్వాలని, ప్రపంచంలోని అనేక దేశాలు పర్యటించాలని ఒక లక్ష్యంతోని వియత్నాం వెళ్ళి అక్కడ ఉన్న వ్యాపార మెలకువలను తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేటలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు ప్రముఖ వ్యాపారవేత్త, సివికే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు. వియత్నాం దేశంలో పర్యటించారు. ఆ దేశం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మన భారతదేశం దాటితే ఏ విధంగా ఉంటుంది, వ్యాపారం ఎట్లుంటుంది, అక్కడ వారి యొక్క ధర్మం ఏమేమి ఉంటుంది, సాంప్రదాయం ఏముంటుంది తెలుసుకోవాలన్న ఒక ఆలోచనతో పోయిన సంవత్సరం వియత్నాం వెళ్ళడం జరిగింది. అది కూడా ఈ వస్త్ర ప్రపంచంలో అక్కడ ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడానికి పోయాను. ఆ దాంతోపాటు అక్కడ వాస్తవం చెప్పాలంటే భారతదేశం కంటే కూడా చిన్న దేశమైన వియత్నాంలో అక్కడ చాలా ఖనిజ వనరులు ఉన్నాయి. అక్కడ మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువలో ఉంది. ఇవన్నీ కూడా ముందు ముందు ఉపయోగపడే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచనలో కూడా ఉన్నాను. ఇంకా ఇట్లా తిరుగుతూ తెలుసుకోవాలనే ఆలోచన ఉంది. అనేక దేశాలు తిరుగుతూ తెలుసుకోవాలనే ఆ కోరిక అనేది ఉంది.